జేఎన్ వన్ అనే కొత్త వైరస్ దేశంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మర్రిపాడు ప్రాథమిక వైద్యాధికారి గోపీనాథ్ అన్నారు. ఇప్పటికే ఈ కొత్త వైరస్ కేసులు తెలంగాణ, కేరళ రాష్ట్రాల్లో నమోదై ఉన్నాయన్నారు. రాబోయే పండుగలను దృష్టిలో పెట్టుకుని ప్రజలు అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన మండల ప్రజలకు సూచించారు. ప్రస్తుతం ఈ వైరస్కి కరోనా లక్షణాలు ఉంటున్నాయన్నారు. ఈ వైరస్ సోకిన వారికి కడుపులో నొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం, విపరీతమైన తలనొప్పి లక్షణాలు ఉంటాయని అన్నారు. ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించి జాగ్రత్తగా ఉండాలన్నారు. ఎవరికైనా ఈ కొత్త వైరస్ లక్షణాలు ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించాలని చెప్పారు. బయట ప్రాంతాల నుండి కొత్త వ్యక్తులు ఎవరైనా వస్తే వారి వివరాలను అధికారులకు తెలపాలన్నారు. ఈ మేరకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శాంతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ గోపినాథ్, మర్రిపాడు పిహెచ్సి. ఈ యొక్క మనం ఈ గడిచిన మూడు సంవత్సరాలుగా ఈ యొక్క కోవిడ్ నైన్టీన్తో ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఈ సంవత్సరమే కొద్దిగా ఫ్రీగా ఉన్నాం. మళ్ళీ జేఎన్ వన్ అనే వేరియంట్, అంటే ఒమిక్రాన్ సబ్ వేరియంట్, ఆ ఒమిక్రాన్ అనే ఒక వైరస్ నుంచి మళ్ళీ కొంత మ్యూటేషన్ జరిగి దాని నుంచి మళ్ళీ జేఎన్ వేరియంట్ అనేది కొంతగా అన్ని దేశాలలో ప్రబలుతుంది. మన ఇండియాలో కూడా మన పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ కానీ, కేరళ కానీ, ఇటువంటి కర్ణాటక కానీ ఇటువంటి చోట్ల కూడా ప్రబలుతూ ఉందని మనకు ఇన్ఫర్మేషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. వాటికి సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా ప్రతి ఒక్కటి చేయొచ్చు చేసి ఆ టెస్టింగ్ సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా చేయమని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ రావడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సబ్జెక్ట్ మీద మనం అందరం మన మండల ప్రజలందరికీ, అంటే రాబో కాలంలో పండగలు ఉన్నాయి, ఒక సంక్రాంతి ఉంది, జన క్రిస్మస్ పండుగ ఉంది, జనవరి ఫస్ట్ కూడా మన మండలం నుంచి వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి తరలి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మన మండల ప్రజలకి తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క జేఎన్ వన్ వేరియంట్ని ఒకసారి మనం గమనించినట్టయితే కోవిడ్ వైరస్ ఎలా ఉందో సేమ్ అలాగే అటువంటి లక్షణాలే ఇక్కడ కూడా కనపడే అవకాశం ఉంది. వీటితో పాటుగా ఈ యొక్క కడుపు నొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరము, విపరీతమైన తలనొప్పి, టెంపరేచరు, రెస్పిరేటరీకి సంబంధించిన అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Doctor G V L Naveena, dermatologist and cosmetologist. అన్ని రకాల చర్మ వ్యాధులకు వన్ స్టాప్ సొల్యూషన్. మా వద్ద బొటాక్స్ ఇంజెక్షన్ ద్వారా ముఖంపై ముడతలకు చికిత్స, ఫేస్ లిఫ్ట్ మరియు యంగర్ లుక్స్ కోసం ఫిల్లర్స్ ట్రీట్మెంట్ మరియు మెరుగైన స్కిన్ టోన్ కొరకు స్కిన్ బూస్టర్ ఇంజెక్షన్ సౌకర్యం కలదు. అడ్వాన్స్డ్ జర్మన్ టెక్నాలజీ గల క్యూ స్విచ్ లేజర్ ద్వారా మంగు, ఇతర మచ్చలకు చికిత్స, ఎలాంటి రంగు గల టాటూ అయినా తీసివేత, ముఖకాంతి కొరకు కార్బన్ పీల్ చేయబడును. నొప్పి లేకుండా అవాంఛిత రోమాలను తొలగించుట కొరకు ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ గల క్వాడ్రాపు లేజర్ ఇప్పుడు మన nellore నగరంలో లభ్యం. స్కార్స్, మరియు స్ట్రెచ్ మార్క్స్ కు micro needling, radio frequency laser treatment, chemical peel ద్వారా మొటిమలు మరియు నల్ల మచ్చలకు చికిత్స, పిఆర్పి, జిఎఫ్సి మరియు డెర్మా రోలర్ ద్వారా హెయిర్ ఫాల్, బట్టతలకు చికిత్స. Doctor Naveena's skin clinic, Sriharinagar, mini bypass road, Nellore.
నేను మా మన మా డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఈ యొక్క రెస్పిరేటరీ డిస్ట్రెస్ కానీ, అంటే ఊపిరితిత్తులకు సంబంధించింది కానీ, సివియర్గా కాఫ్ కానీ, హెడేక్ కానీ, ఇటువంటి కేసెస్ ఏదున్నా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి మా స్టాఫ్ అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. కాబట్టి మన మండల ప్రజలందరూ ఖచ్చితంగా మాస్క్ ధరించాలి. వీటికి సంబంధించిన టెస్టులు కూడా ఇంతకుముందు ఏదైతే మనం కోవిడ్కి ఈ యొక్క ర్యాపిడ్ టెస్టులు చేస్తున్నామో సేమ్ అలాంటి టెస్టులు దీనికి కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వ్యాధి నిర్ధారణకైతే ఇటువంటి సమస్యలకి ఏమి ఇబ్బంది ఏం లేదు. కానీ మన మండల ప్రజలందరూ కొద్దిగా మాస్క్ ఖచ్చితంగా ధరిస్తూ మీ చుట్టుపక్కల వారు ఎవరైనా బయట నుంచి కానీ వేరే దేశాల నుంచి వస్తున్నట్టయితే కొద్దిగా గమనించి వాటికి సంబంధించిన డేటా మాకు ఇస్తే మేము వాళ్ళని ఫాలోఅప్ చేసుకొని ఒకవేళ అవసరమైతే మేము మా తగు జాగ్రత్తలు మేము తీసుకొని వాళ్ళకి నేను ట్రీట్మెంట్ చేస్తామని మన మండల ప్రజలకు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క రాబో కాలంలో జాగ్రత్తలు పాటిస్తూ ఏదైనా ఇబ్బంది ఉంటే మాకు సంప్రదించ సంప్రదించవలసిందిగా ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన మండల ప్రజలందరూ నోట్ చేసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.